సో కేసీఆర్ హరీష్కు big relief. So ఈ వార్త రావడం కోసము చాలా ప్రయత్నాలు జరిగినాయి, అంటే big relief కోసం. మరి ఏం జరిగిందో ఒకసారి లోపలికి వెనక చూద్దాం. కింది కోర్టులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు, క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు. గతంలో మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణంలో అవినీతిపై రాజలింగమూర్తి పిటిషన్. రాజలింగమూర్తి తెలుసుగా మీకు. సో ఫిర్యాదుదారుడి మరణం తమ దృష్టికి వచ్చిందన్న ధర్మాసనం. సో 7వ పేజీ పోదాం మనం. మరి ఈ మరణం వెనకాల కారణాలు ఏందో కూడా ఇంకా తేలాల్సిన అవసరం ఉంది. ఇదే కదా. సో కింది కోర్టులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు. అయితే భూపాలపల్లి కోర్టులోనే వ్యక్తిగతంగా అంటే డైరెక్ట్గా హాజరు కావాలి kcr harish rao అని చెప్పేసి న్యాయస్థానం కోరుకుంది. అయితే దాని నుంచి మినహాయింపించి క్వాష్ పిటిషన్పై తీర్పు వెల్లడించింది కోర్టు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన వ్యవహారంలో బీఆర్ఎస్ నేత మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో తాజాగా ఊరట లభించింది. కింది కోర్టులో వ్యక్తిగత హాజరుకు మినహాయింపు ఇచ్చింది. భూపాలపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన రాజలింగమూర్తి మృతి చెందడంతో సుచిరా దీనివల్ల ఏం జరిగింది, రాజలింగమూర్తి ఎట్లా చచ్చిపోయాడు అనేది తర్వాత విషయం. చనిపోవడం వల్ల ఏం జరిగిందో చూడరు ఒకసారి. సో మృతి చెందడంతో గురువారం జరగాల్సిన విచారణ శుక్రవారం జరిగింది. సో గురువారం నాడు జరగాల్సిన, బుధవారం చచ్చిపోయాడు, గురువారం జరగాలి యాక్చువల్ విచారణ, శుక్రవారం జరిగింది. kcr హరీష్ రావుకు అవినీతి మూలంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని రాజలింగమూర్తి ఫిర్యాదు చేశారు. దీనిపై భూపాలపల్లి కోర్టు విచారణ జరిపింది. వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని గత ఏడాది జూలైలో నోటీసులు జారీ చేసింది. భూపాలపల్లి జిల్లా కోర్టు ఉత్తర్వులను కొట్టివేయాలని కోరుతూ kcr harish rao హైకోర్టును ఆశ్రయించారు. శుక్రవారం హైకోర్టులో జరిగిన విచారణ సందర్భంగా kcr harish rao తరపున న్యాయవాది తన వాదనలు వినిపించారు. జిల్లా కోర్టుకు విచారణ అర్హత లేకున్నా ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలిపారు. సో ఫిర్యాదుదారు రాజలింగమూర్తి మృతి చెందినట్టు హైకోర్టు దృష్టికి ఆయన తీసుకువచ్చారు. మీడియా ద్వారా తమకు సమాచారం అందిందని న్యాయమూర్తి కూడా తెలిపారు. ఫిర్యాదు చేసిన వ్యక్తి మృతి చెందితే, ఇక్కడ చూడురి, ఫిర్యాదు చేసిన వ్యక్తి మృతి చెందితే విచారణ అర్హత ఉండదనే అంశాన్ని న్యాయస్థానం పేర్కొంది. విచారణ అర్హత ఉండదు, చనిపోయింది కాబట్టి పిలిచారు. అయితే ఫిర్యాదారుడు మృతి చెందిన ఘటనల్లో కూడా పలుమార్లు విచారణ జరిగినట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు అయితే గుర్తు చేసిండు. ఇలాంటి సందర్భాల్లో సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన తీర్పులు ఉన్నాయని పీపీ వివరించారు. వాదనలు వినిపించేందుకు గడువు ఇవ్వాలని కోరారు. తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేస్తున్నట్టు తెలిపారు. సో ఈ సోమవారం ఈయన చనిపోయింది కాబట్టి విచారించడానికి కుదరదని కోర్టు చెప్పింది. లేదు లేదు న్యాయమూర్తి గారు, ఇట్లాంటి సందర్భాల్లో కూడా కొన్ని విచారణలు జరిగినాయి, దానికి సంబంధించిన ఆర్డర్స్ అంటే ఆదేశాలు కూడా ఉన్నాయి, అవి తీసుకొని వస్తా సోమవారం వాయిదా వేరంటే సోమవారానికి వాయిదా వేసారు. సో మరి సోమవారం ఏం జరుగుతుంది kcr harish rao అనేది మనం వేచి చూడాలి. Thank you.